హలో అందరికీ, ఈ వీడియో కొంచెం స్పెషల్. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్లో ఒకరు అడుగుతూ ఉంటారు, బాబుని ఎలా హ్యాండిల్ చేస్తారు, మీ బాబు కూడా ఇలానే ఉంటారా అని. ఇవాళ నేను ఎలా ఉంటాననేది షేర్ చేస్తున్నానండి. ఇది మోస్ట్ ఆఫ్ the mothers చెయ్యొచ్చు, but what I did with my son I'm sharing with you. మన పిల్లలకి మనం అన్నీ ఇస్తూ ఉంటామండి, ఎమోషనల్ సపోర్ట్ కూడా ఇవ్వాలి అని నాకు అనిపించింది. ఇవాళ మా బాబుతో 2 అవర్స్ స్పెండ్ చేశానండి. అస్సలు టైం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తనతో పాటు నేను కూడా చాలా ఎమోషనల్లీ ఫ్రీ అయిపోయానండి. యాక్చువల్లీ తనతో ఇలా స్పెండ్ చేసి ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది. ఇవాళ తన కోసమే అన్నట్టుగా ఉండిపోయాము. ఏం మాట్లాడుకున్నాం 2 అవర్స్ అనేది మీకు నెక్స్ట్ లాంగ్ వీడియో ఒకటి చేయబోతున్నానండి, అందులో క్లియర్గా షేర్ చేస్తాను. ఫైనల్లీ తను కూడా అనేసాడు, ఏ గేమ్ లేకుండా మనం 2 అవర్స్ అసలు ఎలా గడిచిందో తెలియకుండా అయిపోయింది కదా మమ్మీ అనేసి. మరిన్ని విషయాలు మరొక వీడియోలో మాట్లాడుకుందాం. Thanks for watching.